ఈరోజు మన కోరుకొండ పిలుపు మణికుమార్ గారి గురించి, ఆయన ఆరోగ్యం గురించి ఆ, మా మామయ్య గారు నాతో చెప్పడం జరిగిందండి. ఆ విషయాన్ని ఇజ్రాయెల్ కంట్రీలో ఉంటున్న బొంగ రాజేష్ గారు వారికి తెలియచేయడం జరిగింది. తెలియచేసిన వెంటనే ఆ, పదివేల రూపాయలు ఆయనకి ఆరోగ్య నిమిత్తం అలాగే వైద్య నిమిత్తం పంపించడం జరిగిందండి. అంటే ఆ, బొంగ రాజేష్ గారు ఆ, ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు కూడా ఆయనకి ఒక ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆ విధంగానే వెంటనే ఆ, ఈ విషయం ఆయనకి పాస్టర్ గారికి ఇలాగా హార్ట్ ఆపరేషన్ చేశారు, ఆయనకి కొంచెం అనారోగ్యంగా ఉన్నారని చెప్పడంతో వెంటనే ఆయన పదివేల రూపాయలు పంపించడం జరిగిందండి. అది నాకు మా మామయ్య గారు చెప్పడంతో వెంటనే చేద్దామని చెప్పడం ఈ రోజు ఇక్కడ రావడం జరిగిందండి. ఎందుకంటే ఎంతో మందికి మా ఈ బొంగ రాజేష్ అనే అబ్బాయి మాత్రం వాళ్ళ కుటుంబం తరపున ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారందరికీ సహాయం చేయడం జరుగుతుందండి. సో ఆ అబ్బాయి కోసం, ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయాలని కోరుతున్నానండి. Thank you.
మరి ఈ సందర్భంగా మరి ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి బొంగ రాజేష్ గారు వారి ద్వారా మరి సాధు గారి యొక్క పిలుపు మేరకు వారు సహకారం అందించారు. పదివేల రూపాయలు సహకారం అందిస్తాం కాబట్టి ఆ బొంగ రాజేష్ గారి కొరకు మీ ప్రార్థన జ్ఞాపకం చేసుకోనండి. మరి ముఖ్యంగా బొంగ రాజేష్ గారికి ఈ మోరుపోలు క్రీస్తు సంఘం తరపున ప్రత్యేకంగా రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సహకారం మరి అందిస్తున్నటువంటి మరి సాధు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సంఘం తరపున తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఆ యొక్క సహకారాన్ని మణికుమార్ గారు అందజేస్తుందిగా కోరుతున్నాను.
ఓకే, అలా అలాగే ఉండండి అంతే. ఆ, అంతే. అయిపోయింది.